దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో లక్ష్మీదేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిచ్చారు. స్వదేశీ, విదేశీ కరెన్సీ నోట్లతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారిని రెండవ రోజు ఇరవై ఒక్క లక్షల ఇరవై ఒక్క వేల ఇరవై ఒక్క రూపాయల విదేశీ, స్వదేశీ కరెన్సీ నోట్లతో ప్రత్యేక అలంకరణ చేశారు. మైసూరు నుంచి ఒక లక్ష ఐదు వేలు ఐదు వందలు మూడు వందల యాభై ఇరవై పది రూపాయల కాయిన్స్తో చేసిన అమ్మవారి అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ప్రతి ఏడాది కొంత మొత్తాన్ని పెంచుతూ కరెన్సీ నోట్లతో అమ్మవారిని అలంకరించడం ఆనవాయితీగా వస్తుంది. పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి తరలివచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని శ్రీ లలితా పారాయణం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నవరాత్రుల సందర్భంగా శ్రీ వాసవి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో మహాలక్ష్మి వారి అలంకరణ సందర్భంగా కొత్త నోట్లు మరియు విదేశీ కరెన్సీ మరియు లక్ష రూపాయల కాయిన్ ఇలా కొత్త వెరైటీతో బాగా అలంకరించాము. మొత్తము కరెన్సీ ఇరవై ఒక లక్ష ఇరవై ఒక వెయ్యి ఇరవై ఒక రూపాయి మరియు యుఎస్ డాలర్స్ కాయిన్స్ అన్నీ ఉన్నవి. మన మన కరెన్సీ లక్ష రూపాయల కాయిన్ కూడా ఉన్నది.
దేవాలయ కమిటీ తరఫున చేస్తున్నామండి. ప్రతిరోజు పది రోజులు ప్రతిరోజు ఒక అలంకారము, అదేవిధంగా బతుకమ్మ కూడా ఆడుతున్నాం. బతుకమ్మ తర్వాత అలంకారం, అలంకారం తర్వాత ప్రతిరోజు పారాయణం ఉంటుంది. అందరు పాల్గొనండి, అందరు చూసి అమ్మవారి ఆశీస్సులు పొందండి.